Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇంకొక అన్బాక్సింగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసి bedsheet అనమాట, rajasthanibedsheet. దీని థ్రెడ్ కౌంట్ వచ్చేసి 300 అనమాట. థ్రెడ్ కౌంట్ పెరిగే కొద్దీ మనకి మన్నికైతే ఎక్కువ ఉంటుందన్నమాట. 100 థ్రెడ్ కౌంట్ అనుకోండి లైట్ వెయిట్గా ఉంటుంది. అట్లాగా థ్రెడ్ కౌంట్ పెరిగే కొద్దీ కొంచెం మందం అనేది పెరుగుతుంది, అలాగే మన్నిక అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. దీని డిజైన్ ఎలా వచ్చిందో మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. సో ఇదిగోండి, జస్ట్ సింగిల్ కాట్ bedsheet అనమాట. అంటే నేను ఇది కాట్ మీద కాదు, మా ఇంట్లో డబుల్ కాట్ ప్లస్ 6x6 అనమాట. బట్ ఎందుకు అంటే కప్పుకోవడానికి అని చెప్పి నేను ఇట్లాగా తీసుకున్నాను అనమాట. సో బార్డర్స్లో అయితే ఇలాగా ట్రయాంగిల్స్ లాగా వచ్చేసి, అంటే జామెట్రీ మోడల్ అనమాట. And flowers maroon colour, green colour, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంది. ఒక్కొక్క ట్రయాంగిల్ ఒక్కొక్క డిజైన్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ అలాగే వచ్చేసి ఇక్కడ మధ్యలో అయితే ఇలాగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందనమాట మొత్తం కూడా. అండ్ సైడ్ బార్డర్స్లో వచ్చేసి ఇట్లా ఉందన్నమాట చిన్నగా. అండ్ నెక్స్ట్ ఆ ఫ్లోరల్ డిజైన్కి నాలుగు పక్కల ఈ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. సో బెడ్ మీద వేసి జస్ట్ మీకు చూపిస్తాను నేను, ఒకసారి చూసేయండి. సో ఇదిగోండి, bedsheet అయితే ఇలా ఉందన్నమాట. మరీ మందంగా లేదు, మరీ పల్చగాను లేదు. సమ్మర్లో చక్కగా కప్పుకునేటట్టుగా ఉందన్నమాట. అంటే దోమలకి కొంచెం కాళ్ళ వరకైనా కప్పుకుంటాం కదా మనం సమ్మర్లో, మొత్తం కప్పుకోకపోయినా. సో ఇలాగైతే ఉందన్నమాట. అండ్ singlebedsheet కాబట్టి దీనికి ఒక పిల్లో కవర్ మాత్రమే ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ ఇలా ఉంది అండ్ ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వచ్చిందనమాట డిజైన్. సో ఇదండి ఇవాళ నేను పర్చేస్ చేసిన ఆన్లైన్ షాపింగ్ bedsheet వివరాలు అయితే. సో డిజైన్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేయండి. So bye bye, see you in the next video.